మూడసర్లోవ చిన్నగదిలి నేతాజీ నగర్లో వెలిసిన శ్రీ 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 రమా సత్యనారాయణ స్వామి దేవాలయంలో రేపు శ్రీ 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 సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి అధిక మంది భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు, పానకం, ఇంకా మధ్యాహ్నం నుండి గొప్ప అన్న సమారాధన జరుపబడును. కావున భక్తులందరూ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.
పేరు చెప్ప మన ఏరియా.
నమస్కారం అండి. నా పేరు వెలవల్పల్లి కిషోర్ దీక్షితుల శర్మ. నేను విశాఖపట్నం జిల్లా ఆర్లవ గ్రామంలో వేచేసి ఉన్నటువంటి శ్రీ లలితా పరమేశ్వరి దేవాలయంలో అర్చకత్వం చేస్తున్నాను. ఈ ఆలయంలో రేపు ముఖ్యంగా సీతారాముల కళ్యాణం మహోత్సవ కార్యక్రమం అనేది అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ సభ్యులైనటువంటి రాయన వెంకటప్పారావు గారి ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులు, ప్రాంత ప్రజలందరూ అత్యధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలన్నీ స్వీకరించి, అలాగే మధ్యాహ్నం 12:30 ఆలయ ప్రాంగణమందు అన్న సమారాధన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి కూడా భక్తులు, ప్రాంత ప్రజలందరూ విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరిస్తారని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
స్వామివారి కళ్యాణం ఎప్పుడు జరుగుతుంది? ఎన్ని గంటలకు
ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుందండి.
జరుగుతుంది కదా? అమ్మవారిని తీసుకురావడం అన్నీ అది కూడా
ఉత్సవ విగ్రహాలన్నీ తీసుకొని వస్తారు.
ఓకే.
మేళ తాళాలతోటి, మంగళ వాయిద్యాలతోటి ఊరేగింపుగా విగ్రహాలను తీసుకొని వచ్చి తర్వాత కళ్యాణ మహోత్సవం చేస్తాం.
గత ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు సార్ ఇక్కడ?
ఎన్ని సంవత్సరాల కంటే నేను ఈ దేవాలయంలో జాయిన్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుందండి.
ఓకే.
ప్రతి 3 సంవత్సరాలుగా నా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
Okay sir. రేపు భక్తులు ఎంతమంది వచ్చే అవకాశం ఉందండి?
ప్రతి సంవత్సరం కళ్యాణానికి అనుకుంటే తక్కువలో తక్కువ 300 నుంచి 400 మంది భక్తుల దాకా వస్తారండి. అన్న సమారాధనకి అయితే 1500 మంది భక్తుల దాకా వస్తున్నారు.
భక్తులకు ఎటువంటి సదుపాయాలు చేస్తున్నారు?
భక్తులకు అనుకుంటే ప్రతి వచ్చే వాళ్ళందరికీ కళ్యాణం చూడడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కాకుండా మధ్యాహ్నం అన్న సమారాధన భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
స్వామివారికి ఇష్టమైన పానకం అన్ని అన్ని పంచుతారండి?
అన్నీ సిద్ధం చేస్తున్నాం సార్.
అన్నీ ఉంటుందండి?
పానకం చేస్తాం, వడపప్పు చేస్తాం. అది కాకుండా స్వామివారికి పులిహార, మహానివేదన ప్రసాదములు అన్నీ సిద్ధమవుతున్నాయి sir.
Okay. Okay. Thank you.